అందరికీ నమస్తే, welcome back to Villagelife Natural. So నా వెనక కనిపిస్తుందా, ఇది మొత్తం సరై టొమాటో అన్నమాట. సో నాటి దాదాపుగా 10 రోజులు అయితే అవుతుంది. సో ఇప్పుడిప్పుడైతే చెట్లు మెదుగుతున్నాయి అన్నమాట. సో నిన్న నైట్ నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు చినుకులు అట్లనే కంటిన్యూస్గా కురుస్తున్నాయి అన్నమాట. సో దానికి చెట్లలో కొద్దిగా మంచిగా పెరుగుదల కనిపించింది. దాంతోపాటు ఇప్పుడు వర్షాకాలంలో మెయిన్గా టొమాటో చేనులో తీసుకోవాల్సిన మన జాగ్రత్తలు, దాంతోపాటు ప్రస్తుతం మనం పండిస్తున్న టొమాటో చేను ఏ విధంగా ఉందో క్లియర్గా చూపిస్తా. దాంతోపాటు మనం స్టేకింగ్ చేసుకున్న సాహో టొమాటో అది ఏ విధంగా ఉందో లాస్ట్ వరకు చూపిస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఎంతో కొంత నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది సరయు టొమాటో చూడండి. ఇప్పటికీ ఒక 10 రోజులు అవుతుంది మనం నాటి. సో చెట్లు ఇప్పుడు మంచిగా విచ్చుకొని ఇక ఆకులు కొద్దిగా విస్తీర్ణం అవుతున్నాయి అన్నమాట. సో దాదాపుగా ఒక అర్ధ ఎకరం ఉంటుంది, అర్ధ ఎకరం కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట. ప్రస్తుతం అయితే చెట్లు బాగున్నాయి. కొన్ని చెట్లు చిన్నగా ఉన్నాయి, కొన్ని చెట్లు ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి అనమాట. సో ఎందుకు ఈ విధంగా తేడాలు వచ్చినాయంటే, మనం ఎప్పుడైతే నాటినామో అప్పుడే కొద్దిగా 2-3 రోజులు వర్షాలు వచ్చినాయి. దాంతోపాటు ఎండ బాగా కొట్టింది అనమాట. సో ఆ వాతావరణానికి తట్టుకోలేక చెట్లు కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మంచిగా ఉంది. అక్కడక్కడ చూడండి చాలా మంచిగా ఉన్నాయి చెట్లు, ఒక్కొక్క దగ్గర చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట. అయితే మనం టొమాటోలో మెయిన్గా ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వర్షాకాలంలో ఎప్పుడు వర్షం మొదలవుతుందో తెలియదు. అంటే తుఫాన్లు ఎక్కువ వచ్చినాయి అనుకో, కంటిన్యూస్గా 2-3 రోజులు వర్షం పడుతూనే ఉంటుంది. సో ఆ టైంలో చెట్లకు వచ్చే ప్రాబ్లం ఏంది, సో వాటిని ఏ విధంగా మనం తగ్గించుకోవాలి, ఇలాంటి విషయాల మీద మనకు చాలా అవగాహన ఉండాలన్నమాట. సో మెయిన్గా ఎక్కువగా వర్షాలు అంటే తుఫాన్లు అవి వస్తుంటే మనకు మెయిన్గా వచ్చేది పురుగుల బెడద అనమాట. సో పురుగు ఏ విధంగా వస్తుందంటే ఇక్కడ చూడండి, పురుగులు వచ్చి ఈ విధంగా మొత్తం తినేసిపోతుంది అనమాట. సో పైన పైన తినేసిపోతాయి. సో దానివల్ల చెట్టు యొక్క పెరుగుదల అనేది ఆగిపోతుంది. దాంతోపాటు ఇక్కడ చూడండి పచ్చదోమ ఒకటి కనిపిస్తుందా? సో ఈ విధంగా పచ్చదోమ కనిపిస్తుంది అనమాట. సో ఈ పచ్చదోమ, పురుగు ఇవి చాలా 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 నాశనం చేస్తాయి మన పంటల్ని. ఎంత కష్టపడి పండించినా మొత్తం డ్యామేజ్ చేస్తాయి అనమాట. సో ఎగ్జాక్ట్లీ వర్షాకాలం మొదలైన తర్వాత మనం మెయిన్గా మన ఇంటి దగ్గర కానీ పొలం దగ్గర కానీ మనం ఉంచుకోవాల్సింది ఈ పచ్చదోమకు సంబంధించి, దాంతోపాటు ఈ పురుగులకు సంబంధించిన అన్ని రకాల స్ప్రేలు మనం రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇవి ఎక్కడ డ్యామేజ్ చేస్తాయంటే ఎగ్జాక్ట్లీ ఇప్పటి నుంచి మొదలుకొని వీటికి ఇప్పుడు పూత వస్తుందా అక్కడక్కడ, ఈ విధంగా పూత వస్తుందా, ఈ పూతను మొత్తం రాల్చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఆ విధంగా దోమ మొత్తం రాల్చేస్తుంది. ఈ పురుగులు వచ్చేసి మొత్తం ఇక పనికి రాకుండా చేస్తాయి అనమాట, మొత్తం డ్యామేజ్ చేస్తాయి. అందుకని ఈ పురుగు దాంతోపాటు పచ్చదోమకు సంబంధించిన మందులు అయితే మనం రెడీగా పెట్టుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అవి. ఎందుకంటే కంటిన్యూస్గా వర్షాలు పడుతుంటాయి, 2-3 రోజులు పడితే ఇక తేమ ఆగుతుంది అనమాట. సో చెట్ల ఆకుల మీద తేమ ఆగుతుంది. దాంతోపాటు అడ్డమైన గడ్డి, ఈ కలుపు మొక్కలు అవన్నీ బాగా పెరుగుతాయి. మనం పొలంలో కానీ పొలం సాటు, పొలం గట్ల మీద అక్కడక్కడ బాగా పెరుగుతాయి అన్నమాట. సో వాటి వల్ల దోమ ఎక్కువ పెరుగుతుంది వాటి మీద. సో పురుగులు కూడా వాటిని ఆశించి ఎక్కువవుతాయి. దాంతోపాటు మనం పండిస్తున్న ఈ టొమాటో ఏ రకమైన పంటలైనా కానీ అన్నిటినీ ఆశించి వచ్చేస్తాయి అన్నమాట. సో ఆ విధంగా అవి డ్యామేజ్ చేస్తాయి. అందుకే వర్షాకాలంలో మనం మెయిన్గా ఇవి ఉంచుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం ఈ టమాటో నారు పోసిన జాగా ఇది. సో అక్కడక్కడ చిన్న చిన్న మిగిలిపోయినవి అవి నారు నాటినవి ఇవి అనమాట. సో ఇంత తేడా కనిపిస్తుంది ఆ నారుకి ఈ నారుకి. ఇక్కడ చూడండి, ఈ సాహితీ టొమాటో అనమాట. సో అప్పుడు మనం ఒకసారి నాటుకున్నాం కదా, ఐడియా ఉంటుంది మీకు. దాదాపుగా నాటి నెల దాటింది, ఒక నెల 10 రోజులు అవుతుందేమో. సో ఇప్పుడైతే పూత దశ దాటి ఖాతాగా వస్తుందన్నమాట. సో చెప్పిన కదా, పచ్చదోమ దాంతోపాటు పురుగు అవి ఏ విధంగా డ్యామేజ్ చేస్తాయో చూపిస్తూ చూడండి. సో మెయిన్గా పచ్చదోమ ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో పచ్చదోమ పూతను రాలిపోయడం ఒక పని దీనిది. దాంతోపాటు ఇగో చూడండి, ఎప్పుడైతే పిందెలు కాస్తాయో పిందె మీద తుండంతో గుచ్చి దానిలో ఉన్న రసం మొత్తం తాగేస్తే ఇట్లా మచ్చలు ఏర్పడతాయి అన్నమాట. ఈ మచ్చల వల్ల ఇక కాయ ఇక వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు కురుస్తాయి కాబట్టి మాగిన తర్వాత మొత్తం అట్లనే మొత్తం ఖరాబ్ అవుతుంది అన్నమాట. సో మనకు చేతికి అంటకుండా పోతుంది. సో ఆ విధంగా డ్యామేజ్ చేస్తుంది. దాంతోపాటు ఇక పచ్చదోమ అయితే చెప్పకూడదు ఇక. సో దానివల్లనే అన్ని రకాల తెగులు అవన్నీ తీసుకొస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఈ పూతని మొత్తం రాల్చేస్తుంది అనమాట. ఎక్కడైతే పూత ఉందో ఆ పూతకు పూత మొత్తం రాల్చగొడుతుంది ఈ విధంగా. అందుకనే వ్యవసాయం మొదలుపెట్టే ముందు అంటే ఈ వర్షాకాలంలో వచ్చిన తర్వాత తప్పకుండా పురుగుల మందు, దాంతోపాటు ఈ పచ్చదోమ మందు, ఈ రెండు రకాల మందులు మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉండాలన్నమాట. సో దీని తర్వాత ఇంకొన్ని రోజుల వరకు మనకి అవసరం ఉండదు. మన పొలాన్ని కరెక్ట్గా ఉంచుకోవాలి, మంచిగా సస్యశ్యామలంగా ఉంచుకోవాలంటే తప్పకుండా ఇవి రెండు ఇంపార్టెంట్ అనమాట. దాంతోపాటు మనం మెయిన్గా చేసుకోవాల్సింది కలుపు నివారణ అనమాట. సో కలుపు మందు కొట్టడం కానీ, లేకుంటే కూలర్లతోటి మొత్తం కలుపు తీసేయడం కానీ, ఏ పద్ధతినైనా ఫాలో అయినా నో ప్రాబ్లం. కలుపు మందు కొడితే మన పొలానికే కొద్దిగా ప్రాబ్లం అనమాట. సో వాటిలో ఉన్న కెమికల్స్ భూమిలోనే ఉంటాయి కదా. సో వర్షాలు తక్కువ పడితే కొద్దిగా చెట్లు పెరగనీయకుండా, లేకుంటే పూత చక్కగా ఆగకుండా ఆ విధంగా డ్యామేజ్ చేస్తుంది. అదే మనం ఇద్దరు ముగ్గురు మనుషులను పెట్టేసి మొత్తం కలివిస్తే చెట్టుకు ఏ విధమైన డ్యామేజ్ కాకుండా అది స్వతహాగా స్వయంగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో అట్లా కాకుండా నార్మల్ చేస్తే కొద్దిగా అంటే నార్మల్ కంటే కొద్దిగా తగ్గుతుంది అనమాట దానిలో సారం భూమిలో. దానివల్ల కొద్దిగా చెట్ల యొక్క పెరుగుదల, దాంతోపాటు కాత తగ్గుతుంది. మెయిన్గా ఇప్పుడు ఈ పచ్చదోమ కానీ లేకుంటే పురుగులు కానీ వస్తుందని మనకి ఎట్లా తెలుస్తాయి అంటే, పురుగులు అయితే డైరెక్ట్గా ఈ కాండం తొలచడము లేకుంటే కాస్తున్న పిందెని మొత్తం రాల్చడము చేస్తారనమాట. సో పచ్చదోమ ఉందని ఎట్లా తెలుసా అంటే చెట్టుకి మొత్తం అన్ని రకాల తెగులు తీసుకురావడం కానీ, ఈ విధంగా మచ్చలు, టొమాటో కాస్తున్న టొమాటో మొదటి కాపు మీద మచ్చ తీయడం ఈ విధంగా జరుగుతుంది. వాటిని కనిపెట్టడం మెయిన్గా ఏంటంటే ఈ విధంగా ఈ స్టిక్కింగ్ ప్యాడ్స్ వేసుకోవాలన్నమాట. సో ఇవి అట్రాక్ట్ చేస్తాయి అనమాట. అందుకే ఇవి 2-3 కలర్లో ఉంటాయి. సో ఈ విధంగా మనం అక్కడక్కడ ఏర్పాట్లు చేసుకుంటే, ఇగో మీరు చూస్తారు క్లియర్గా ఇక్కడ చాలా రకాల కీటకాలను చూడను. సో పచ్చదోమ, దాంతోపాటు కొన్ని డిఫరెంట్ చిన్న చిన్న నల్లటి ఏమో అవి తెలియదు వాటి పేరు, ఇంకా ఈగలు చాలా ఉన్నాయన్నమాట. దాంతోపాటు పండు ఈగలు అవి ఏమైనా ఉంటే ఇవి అట్రాక్ట్ చేస్తాయి అనమాట. ఈ కలర్ వాటికి చాలా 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 అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. సో ఇది మొత్తం ఒక గమ్ ప్యాడ్ అనమాట. సో ఇది మొత్తం గమ్ము గమ్ము ఉంటుంది. సో వాటి మీద పడితే అవి అట్లే అతుకుంటాయి అనమాట. సో అట్లే ఏ రకమైన కీటకాలు ఉన్నాయో అవి మనకు తెలుస్తుంది. దాంతోపాటు మన పొలంలో వచ్చే ఇవన్నిటిని కూడా దాదాపు ఒక 70% అట్రాక్ట్ చేసి ఇవే చంపేస్తాయి అనమాట. సో అందుకే ఇవి మనం ఏ రకమైన పంటలు పర్లేదు ఇవి ఏర్పాటు చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చూడండి మన టొమాటో చేనులు కూడా పర్లేదు ఇప్పుడు మంచిగా ఉన్నాయన్నమాట. సో మంచిగా కుదురుకున్నాయి చెట్లు, ఇంతకుముందు ఎండకి తట్టుకొని ప్రస్తుతం అయితే మంచి పూతుంది, మంచి కాత అయితే కాస్తుంది. సో కాసిన కాత కొద్దిగా డ్యామేజ్ చేసింది ఆ దోమ వల్ల. సో ప్రస్తుతం అయితే పూత చూడండి, సో అక్కడక్కడ బాగానే వస్తుంది. దాదాపుగా నెలన్నర అవుతుంది ఇవి నాటేసుకొని, ప్రస్తుతం అయితే ఈ స్టేజ్లో ఉందన్నమాట. సో దీంతో పాటు ఇంకా టొమాటోలో వేరే రకాల జాగ్రత్తలు ఏముంటాయంటే, ఇప్పుడు ఎండాకాలం కాదు కాబట్టి వర్షాకాలంలో మెయిన్ తీసుకోవాల్సింది నీళ్లు ఎక్కడ ఆగకుండా చూసుకోవాలన్నమాట. సో ఇవి టమాటా చెట్లు ఒక 2 రోజులు 3 రోజులు, 2 రోజులు కాదు 1.5 రోజు, ఒక 24 గంటలు అంటే ఎక్కువ నీటిలో అట్లే ఆగి ఉందనుకో, సో చెట్టు మొత్తం క్షీణించిపోతుంది అనమాట. సో దానిలో ఉండే అన్ని కణజాలాలు దెబ్బతింటాయి అన్నమాట. ఆ విధంగా ప్రాబ్లం వస్తే తప్పకుండా చెట్టు మొత్తం చచ్చిపోతుంది. అందుకే టమాటా చెట్ల వాళ్ళ మొదళ్ళ దగ్గర అక్కడక్కడ నీళ్లు ఆగకుండా జాగ్రత్త పడాలన్నమాట. సో ఆ విధంగా జాగ్రత్త పడితే చెట్లు దక్కించుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా ప్రాబ్లం కూడా వస్తుంది అనమాట. అండ్ మెయిన్గా పూత దశలో ఉన్నప్పుడు కొంతమంది పూత మందు స్ప్రే చేస్తారనమాట. సో పూత మందు స్ప్రే చేయడం వల్ల కొద్దిగా పూత ఆగుతుంది. దాంతోపాటు ఇక పూత కూడా మంచిగా వస్తుంది అనమాట. సో నార్మల్గా కొట్టుకోకుండా నో ప్రాబ్లం. అంటే అన్ని రకాల విత్తనాలు అట్లా ప్రాబ్లం చూపించవు, కొన్ని రకాల విత్తనాలు కొద్దిగా ప్రాబ్లం చూపిస్తాయి అనమాట. అందుకే వాటి మీద చూసి మనం స్ప్రే చేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చెట్టు చూడండి, కొన్నిగా సన్నగా పడ్డాయి అనమాట. సో భూమిలో కొద్దిగా పోషక విలువలు తక్కువ ఉంటే ఈ విధంగా అవుతాయి, లేకుంటే ఈ విధంగా చూడండి మంచిగా పెద్దగా వచ్చేస్తాయి అనమాట. సో మంచిగా వస్తుంది. ఇది దాదాపుగా ఒక 10 గుంటలు కంటే 10 గుంటలు కాదు, ఒక 7-8 గుంటలు ఉంటుంది. సో తక్కువ ఉంది ఇది. సో అప్పుడు ఎండాకాలంలో నాటినాం. ఇక మెల్లమెల్లగా ఎండని తట్టుకుంటూ తట్టుకుంటూ ప్రస్తుతం అయితే మంచిగా ఉందన్నమాట. ఈ జూన్ స్టార్టింగ్ నుంచే మనకు వర్షాలు పడ్డాయి. ఇక అప్పటి నుంచి కొద్ది కొద్దిగా చేంజ్ అయినాయి. మొత్తానికి ఈ విధంగా టొమాటోలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు వర్షాకాలంలో కలుపు మాత్రం నివారణ చేసుకోవాలి. దాంతోపాటు మంచి నార్ల ఎంపిక ఒకటి, అంటే మంచి హైబ్రిడ్ విత్తనం. వర్షాలు పడుతున్న దాని తర్వాత ఇక ఆగిన ఇక తుఫాన్ వచ్చిన టైంలో మాత్రం మన దగ్గర పురుగుల మందు, దాంతోపాటు పచ్చదోమకు సంబంధించిన మందులు మాత్రం స్టాక్ ఉంచుకోవాలన్నమాట. దాంతోపాటు ఒకసారి పూత దశలో ఉన్నప్పుడు పూత మందు ఒకటి, ఇవి మెయిన్ ఈ 3 రకాల. దాంతోపాటు అప్పుడప్పుడు అంటే మనం పంట మార్పిడి చేయకుండా అవే పంట మనం కంటిన్యూస్గా వేస్తూ ఉంటేనే కొద్దిగా తెగులు కానీ చాలా రకాల తెగులు వస్తాయి అన్నమాట. సో ఆ తెగులు వస్తాయి, ఆ తెగులు రాకుండా ఉండడానికి ఈ విధమైన ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనమాట. సో ఇది మొత్తానికి వీడియో. ఇలాంటి మరో వీడియో కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకంటే బెటర్ వీడియోస్ కావాలంటే ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మన ఛానల్ రిఫర్ చేస్తే తెలుస్తుంది. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు.